Abhyasi Telugu లెర్నింగ్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ పెద్దింటి రామకృష్ణ చక్రవర్తి. మనం గత క్లాస్లో క, ఖ, గ, ఘ వరకు చూసాం. అయితే ఇన్యా అనే అక్షరం ఇది ఎక్కువగా వాడుకలో ఉండదు. దీనికి పెద్ద పదాలు కూడా దీనికి పెద్దగా ఉండవు. కానీ పూర్వం గ్రాంధికంలో దీన్ని ఎక్కువగా వాడుతుండేవాళ్ళు. అది కూడా మనం ఒకసారి చూద్దాం. ఎందుకంటే పూర్తిగా అక్షరాన్ని మనం తీసేయకుండా దీన్ని ఎలా ఇంతకుముందు ఎలాంటి వాడుకలో ఉంది, ఇప్పుడు మనం దాన్ని ఎలా వాడుతున్నాం అనే దాని గురించి మనం ఇప్పుడు చూద్దాం. ఉదాహరణకి ఇప్పుడు మనం క, ఖ, గ, ఘ, ఇన్యా, దీన్ని మనం ఇన్యా అంటాం. ఈ ఇన్యా అనే అక్షరం దీనికి స్వతంత్రంగా పలకబడేటువంటి పద్ధతి లేదు, ఇది స్వతంత్రంగా పలకబడదు. ఈ క, ఖ, గ, ఘ, ఇన్యా ఈ ఐదింటిని క వర్గము అంటాం. క, ఖ, గ, ఘ, ఇన్యా ఈ ఐదింటిని క వర్గము అని అంటాం. ఇక్కడ ఈ క, ఖ, గ, ఘ అనేవి ఈ హల్లులు ఈ ఇన్యా అనే దానికి ఒత్తులుగా వస్తాయి. ఈ ఇన్యాకు ఈ హల్లులు ఒత్తులుగా వస్తాయి. అయితే గ్రాంధికంలో ఈ ఇన్యాకి ఈ కా, ఖ, గా, ఘ అనే ఒత్తులు వచ్చినప్పుడు వాటిని అలాగే ఉపయోగించేవాళ్ళు. కానీ ఇప్పుడు ఆధునిక భాష వచ్చేసరికి మనకి అందులో వాడకంలోకి వచ్చేసరికి ఈ కా, ఖ, గా, ఘ అనేటువంటి ఒత్తులకు బదులుగా సున్నా అని వాడుతున్నాం. ఉదాహరణకి చూడండి, పూర్వం గ్రాంధికంలో పంకము అనేటువంటి పదం ఉంటే దాన్ని ఇలా రాసేవాళ్ళు, ప ఇన్యాకి హల్లు, ఈ పంకము అని ఉండేది. ఇప్పుడు దీన్ని మనం ఈ హల్లులకి ఒత్తులు వచ్చినప్పుడు, ఈ ఇన్యాకి హల్లులు ఒత్తులుగా వచ్చినప్పుడు మనం వాటి బదులుగా సున్నా అని వాడుతున్నాం. కాబట్టి ఇప్పుడు మనం మామూలుగా ఆధునిక భాషలో దీన్ని ఎలా రాస్తున్నాము అంటే పంకము, హల్లుకు ముందు సున్నా వస్తుంది. అట్లాగే శంఖము. శంఖం అనేదాన్ని మనం గ్రాంధికంలో ఇలా రాస్తాం. శంఖము. అసలు శంఖం అనే గ్రాంధికంలో ఎలా రాస్తాం? దీన్ని మనం మన ఆధునిక భాషలో ఆ హల్లునికి ఒత్తుకు బదులుగా మనం సున్నాని వాడుతున్నాం. ఏమీ కంగారు లేదు, హడావిడి లేదు. మీరు చాలా జాగ్రత్తగా ఈ పదాలు వినండి, జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మామూలుగా మనం తరగతి గదుల్లో లెసన్ కోసం చాలా స్పీడ్ స్పీడ్గా వేగంగా వెళ్ళిపోతూ ఉంటాం. ఇక్కడ మనకు అంత కంగారు లేదు. మీకు ప్రధానంగా అర్థమయ్యేలా చెప్పటమే Abhyasi Telugu Learning యొక్క ప్రధాన ఉద్దేశం. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా వినండి. నేను ఎలా ఉచ్చరిస్తున్నానో, ఎలా రాస్తున్నానో అనేది మీరు బాగా గమనించండి. ఈ గ్రాంధికంలో పంకము అని ఎలా రాస్తాము? ఇప్పుడు ఆధునిక భాషలో మనం తెలుగులో ఆ హల్లు అనే ఒత్తుకు బదులుగా మనం సున్నాని వాడుతున్నాం. పంకము అని ఇలా రాస్తున్నాం. ఇక్కడ శంఖము అనేది గ్రాంధికంలో ఎలా రాయాలి? ఇప్పుడు మనం ఈ ఆధునిక భాషలో శంఖము అని ఇలా రాస్తున్నాం. తర్వాత రంగము. రంగము అనే దానికి మనం ఈ గ్రాంధిక భాషలో ఇన్యా కింద గా ఒత్తిస్తున్నాం. ఇది రంగము. దీన్ని మనం ఇప్పుడు మామూలుగా ఆధునిక భాషలో రంగము. అట్లాగే సంఘము. చూడండి, ఈ ఇన్యాకి ఎన్నిటికీ ఈ కాకా గాఘ అనే ఒత్తులు మనకి వచ్చాయి. ఈ సంఘము అనేటువంటి దాన్ని మనం ఆధునిక భాషలో ఇలా రాస్తున్నాం. ఒక్కసారి మళ్ళీ చెప్తాను, అర్థం చేసుకోండి. కాకా గాఘ ఇన్యా అనే ఈ ఐదింటిని క వర్గము అంటాం. ఇన్యా అనేటువంటి దానికి హల్లులు అనేవి ఒత్తులుగా వస్తాయి. ఇప్పుడు ఈ హల్లులు ఒత్తులుగా వచ్చినప్పుడు మనం ఆ హల్లుల్ని ఒత్తులుగా వాడే బదులు మనం సున్నాని వాడుతున్నాం. అలా వాడటం వల్ల పంకము అని ఇలా రాయాల్సిన దాన్ని పంకము అని ఇలా రాస్తున్నాం. హల్లుకు ముందు సున్నా వస్తుంది. శంఖము శంఖము, రంగము రంగము, సంఘము సంఘము అని ఇలా రాస్తున్నాం. ఇది ఇన్యాకి హల్లులు ఒత్తులుగా వచ్చినప్పుడు రాసేటువంటి పద్ధతి. తర్వాత మళ్ళీ ఈ ఇన్యాకి ఒకసారి చూసుకోండి.
మళ్ళీ ఇన్యాకి నా మా అనే ఒత్తులు కూడా వస్తాయి. ఈ ఇన్యాకి నా మా అనే ఒత్తులు కూడా వస్తాయి. ఈ నా మా అనే ఒత్తులు వచ్చినప్పుడు ఇవి ఎలా ఉన్నాయో అలాగే వాడాలి, దీనికి సున్నా వాడకూడదు. అందుకని ఇన్యాకి నా ఒత్తు వచ్చినప్పుడు దీన్ని స్వతంత్రంగా పలికేటువంటి పద్ధతి లేదు కాబట్టి, స్వతంత్రంగా ఇది పలకదు కాబట్టి వాంగ్ నిపుణుడు అందాం. వాంగ్ నిపుణుడు, దీనికి నా ఒత్తు. వాంగ్ నిపుణుడు అనేటువంటి పదం. అదే ఇన్యాకి మా ఒత్తు వస్తుంది, దాన్ని వాంగ్మయం అంటాం. ఇక దీన్ని ఇక్కడ ఈ నా మా అనే ఒత్తులు వచ్చినప్పుడు వాటి బదులుగా మనం సున్నాని వాడకూడదు. కాబట్టి వాంగ్ నిపుణుడు, వాంగ్మయము అని అంటాం. కాకా గాఘా ఇన్యా అనే కావర్గము, ఇన్యాకి హల్లులు తోడైనప్పుడు ఒత్తులు వచ్చినప్పుడు అవి ఏ విధంగా రాయాలి, ఏ విధంగా పలకబడతాయి అనేవి మనం ఇప్పుడు నేర్చుకున్నాం. ఇది ఇంతవరకు ఇన్యా. తర్వాత క్లాసులో మనం చాచా జాజా అనేటువంటివి చూద్దాం. తెలుగు భాషను ప్రేమిద్దాం, తెలుగు భాషను కీర్తిద్దాం. ధన్యవాదాలు.